ఓసారి vittalacharya గారికి Ranganath గారు ఎదురయ్యారు. ఏమయ్యా Ranganath, నీకు మంచి పర్సనాలిటీ ఉంది, అందం ఉంది, టాలెంట్ ఉంది, మంచి వాయిస్ కూడా ఉంది, నీ బిహేవియర్ కూడా బాగుంటుంది, అన్నీ ఉన్నా కూడా నీకు ఎందుకు సక్సెస్ దక్కటం లేదు, మీరు రావాల్సినంత ముందుకు ఎందుకు రావటం లేదు అని Ranganath గారిని vittalacharya గారు అడిగారు. నాకేం తెలుసు సార్, నేనేమైనా తప్పులు చేస్తున్నానేమో, మీరే చెప్పాలి అని Ranganath గారు చెప్తే, ఓసారి నీ జాతకం తీసుకురావయ్యా అని vittalacharya గారు చెప్పారు. ఆ మరుసటి రోజే Ranganath గారు తన జాతకాన్ని vittalacharya గారికి పంపించారు. Ranganath గారి జాతకాన్ని చూసిన vittalacharya గారికి అసలు విషయం అర్థమైంది. Ranganath గారిని పిలిపించారు. అసలు సమస్య నీ జాతకంలో ఉందయ్యా, నీకెందుకు సక్సెస్ రావటం లేదో తెలిసిపోయింది అని vittalacharya గారు చెప్పడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు మీరు హీరోగా సినిమాలు చేస్తున్నారు కదా, కొద్ది రోజుల్లోనే ఇక మీరు హీరోగా ఉండరు. పంతొమ్మిది వందల ఎనభైలో శని ఎంటర్ అవుతుంది, మిమ్మల్ని దెబ్బ కొడుతుంది. అలా ఇలా కాదు, భారీగా దెబ్బ కొడుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పంతొమ్మిదేళ్లు ఇబ్బందులు పడతారు. ఆ తర్వాత బుధ దశలో వచ్చినప్పుడు నిలబడతారు. అప్పటికి సినీ ఇండస్ట్రీ స్థితిగతులు మారతాయి. మీ వ్యక్తిగతంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. క్యారెక్టర్ ఆర్టిస్టుగా అయితే మంచి పేరును తెచ్చుకుంటారు అని vittalacharya గారు చెప్పారు. ఎంత ఇమ్మీడియట్ ఎఫెక్ట్ అంటే, ఒకప్పుడు నలభై అడుగులు యాభై అడుగుల కటౌట్లు పెట్టిన హీరోకు నాలుగు నెలల్లోనే పోస్టర్లలో ఫోటో లేకుండా పోయింది. ఆయన చెప్పినట్టే అక్షర సత్యమైంది. అప్పుడే ఏరియా బిజినెస్ మొదలైంది. Ranganath గారి సినిమాలు సక్సెస్ కాలేదు. ఆయనకు నలుగురు అన్నదమ్ములు, నెలకు రెండు బస్తాల బియ్యం అయిపోయాయి. ఇటువంటి పరిస్థితుల్లో హీరోగా మంచి అవకాశం కోసం ఎదురు చూడలేకపోయారు. ఏదో ఒక ఛాన్స్ కావాలి, నటించాలి, డబ్బులు కావాలి, కుటుంబం గడవాలి. అది Ranganath గారి పరిస్థితి. అప్పుడు హీరో కృష్ణరాజు గారి వద్దకు వెళ్ళారు Ranganath గారు. బ్రదర్, ఇలా ఉంది నా పరిస్థితి, I can't wait, ఇప్పుడు నేనేం చేయాలి, విలన్గా చేస్తే ఎలా ఉంటుంది అని Ranganath గారు అడిగారు. నిజం చెప్పాలంటే హీరోల కంటే విలనే ఎక్కువ సంపాదిస్తాడు. హీరో ఒక సినిమా చేసే సమయంలో విలన్గా మూడు నాలుగు సినిమాల్లో చేయొచ్చు అన్నారు కృష్ణరాజు గారు. అలా కృష్ణరాజు గారి సలహాతో విలన్గా వేషాలు వేసిన Ranganath గారు ఆ తర్వాత తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా మారారు.